ఎంత అనుభవంలోకి వెళ్ళాడో దావీదు. దావీదు అంటున్నాడు, ప్రియులారా, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, అపకారం కాదు. వారు నన్ను సరైన మార్గంలో పెట్టడానికి, సరైన దారిలో నడవటానికి నన్ను కొట్టటమే, అర్థమవుతుందా? నన్ను కొట్టటమే మంచిది. పిల్లలు సరైన దారిలో నడవాలంటే ఏం చేయాలి? కొట్టుడు పడాల్సింది, అందులో డౌట్ లేదు. ప్రజ విన్నావా? కొట్టుడు పడాల్సింది, అందులో డౌట్ ఏమి లేదు. బైబిల్లో దేవుడే చెప్పాడు ఇది. కొట్టుడు పడకపోతేనంట సరైన దారిలోకి రారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కొట్టుడేదో పోయిన వారం నేను ఒకటి చెప్పా, మాస్టర్ చేతిలో నేను కూడా కొట్టుడు తిన్నాను, తన్నులు తిన్నానని. అలాగే ప్రియులారా, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునగాక. వారు దృష్టికి చూసి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను అంటున్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం. అయితే గడిచినటువంటి వారంలో ఎవరైనా గద్దిస్తేనంట విసుక్కోకూడదంట మనకి. ఆ గద్దించినప్పుడు ఎందుకు నన్ను గద్దించారు, ఇది మంచి చెడు అనేది నువ్వు ఆలోచన చేయాలి. దేవునికి స్తోత్రం. నువ్వు ఆలోచన చేయకుండా ఆ గ్రహింపు లేకుండా ఉంటే నువ్వు దారి తప్పుతావు. ఎందుకు ఈ వ్యక్తి, మా తల్లిదండ్రులు ఎందుకు నన్ను గద్దించారు, అసలు ఇందులో ఏముంది అనే విషయాన్ని గమనిస్తే ప్రియులారా, మనుషుల్ని అపార్థాలు చేసుకోరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే గద్దింపునకు విసుక్కోకూడదు. రెండో విషయాన్ని మాట్లాడుకున్నాం, మేలు చేయుటలో విసుక్కోకూడదని గత వారంలో, గడిచిన వారంలో ఈ రెండు విషయాలే మనం మాట్లాడుకున్నాం. మరి వాటిలో కొన్ని విషయాలు ఉండి సరే ఇప్పుడు కాదు, మనం టచ్ చేయొద్దు. అయితే మేలు చేయుటలో మేలు చేయుటలో విసుక్కోకూడదు. మేలు చేసే విషయంలో కొంతమంది విసుక్కుంటారు. ఏంది నా మీదే పడ్డారు వీళ్ళు, నా ఏదైనా పడ్డారు ఏందంట, మేమే ఆడి చేస్తాం పద్దాకలకి మేలు. కొంతమంది మేలు చేసినా కానీ దాన్ని ఆశ్రయంగా తీసుకునే వాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళ విషయంలో ఇది వర్తించదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మరి ఈనాటి విషయాలు రెండు విషయాలు ఉన్నాయి. ఒక రెండు విషయాల్లో ఒక్క ఇరవై నిమిషాల్లో నేను చెప్పి ముగిచ్చేస్తా. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియులారా, మరి గడిచిన వారం రెండు చెప్పుకుందాం, ఇది మూడోది. విసుకక ప్రార్థన చెయ్యాలి. విసుకక చేయవలసింది ఏంటంటే ప్రార్థన చెయ్యాలి. కొంతమందికి ప్రార్థన అంటే ఇసుకు తెలుసా? ఏంటి ఎంతసేపు, ఇన్ని గంటల, ఎంతసేపా, ఎంతసేపు చేస్తుంది, ఎంతసేపు చేస్తున్నాడు ప్రార్థన, ఇసుకుదల వచ్చేసిద్ది. అవునా కదా?
అంతకుముందు ప్రియులారా విజ్ఞాపన ప్రార్థనలో ఒక్కొక్కళ్ళు అరగంట గంట పైన చేసేవాళ్ళు. ఒక్కొక్కళ్ళే చేతి కదవ వాళ్ళు, అబ్బో మామూలుగా అది ఏంది ఎంతసేపు చేస్తున్నారు, ఇసుకుదలు వచ్చేసి దాసులకు బాటిల్ తీసుకుని పెటక్కుని కొట్టాలని కోపం వచ్చేసేది అనమాట. ఎప్పుడూ ముగించాలా. ప్రార్థనలో కొంతమంది ఇసుకుదాలంటే కూర్చోలేరు. అదే ముచ్చట్లు చెప్పు ఎంతసేపు అయినా. సినిమా ఉదయం నుంచి సాయంత్రం వరకు టీవీ చూడు, అసలు ఇసుకుదల రాదు నీకు. టీవీ వేడెక్కి ఏదన్నా ఆగటమే, లేకపోతే వైర్లు కాలిపోవటమే తప్ప, నీ అంతటికి నువ్వు కట్టేయటమే తప్ప నీకు ఇసుకుండదు. దాంట్లో ఏమొస్తుందా, ఈ ఛానల్లో ఏమొస్తుందా, ఆ ఛానల్లో ఏమొస్తుందా, అక్కడే ఎవడు తన్నుకున్నాడా, ఎవడు తలకాయలు పగలగొట్టాడా, ఎక్కడ ఏ ఊర్లో జరిగినాయి అని వీటిని ఛానల్ మార్చి ఛానల్ చూస్తూ ఉంటాం ప్రియులారా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, విసుకక ప్రార్థన చేయాలి. దేవుణ్ణి గుర్తెరిగిన వారు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి వ్యక్తులు కూడా, దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రియులారా విసుకగా ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. అన్నీ చేస్తావు, పని విసుకోకుండా చేస్తావు, ఇసుకు లేకుండా ఊర్లు తిరుగుతావు, విసుగు లేకుండా ముచ్చట్లు చెబుతావు, విసుగు లేకుండా మనం చేయాల్సిన పనులన్నీ చేస్తాం. కానీ ప్రియులారా, ప్రార్థన విషయంలోకి వచ్చేళ్ళకి విసుగుదల వచ్చేసిద్ది. అవునా కదా? ఇసుకుదల వచ్చింది. రోజు ప్రార్థన పెట్టావనుకో ఎంత ఇసుకుదల వచ్చింది, అర్థమైందా? ఎంత ఇసుకుదలో, మనిషిని ద్వేషించే ఇసుకుదల వచ్చేసి తెలుసా? మనిషిని ద్వేషించే ఇసుకుదల ఏంటిది? పద్దాకల ప్రార్థన ఏంటి? ఏం మీరు రెస్ట్ తీసుకోవద్దా? దేవునికి స్తోత్రం కలుగును గాక. విసుగుగా ప్రార్థన చేయాలని నేను చెప్పటం కాదండి, స్వయాన యేసు ప్రభులు వారే చెప్పాడు ఈ మాట. దేవునికి స్తోత్రం. ఎక్కడుందా మాట బైబిల్ గ్రంథంలో? రండి చూద్దాం. లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని చదువుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఆగండి ఆగండి. స్వయాన యేసు ప్రభు వారు చెప్పాడు, బాబు మీరు ప్రార్థన చేస్తున్నారు మంచిదేరా నాయనా, ప్రార్థన చేస్తున్నారు కానీ విసుగుదల ఉంటుంది ప్రార్థనలో.
ప్రార్థనలో విసుగుదల ఉండకూడదు బాబు. నువ్వు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, నువ్వు దీవెనలు పొందుకోవాలంటే, నువ్వు దేవుని కార్యాలు చూడాలంటే, దేవుని మహిమను నువ్వు చూడాలంటే నువ్వు విసుక్కోకూడదు ప్రార్థన చేసేటప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునా కదా? ఒక గంట ఎక్కువ పెట్టేమనుకో ప్రార్థన ఎంత విసుగుదల వచ్చిందో మనుషులకి. చూడండి, ఒకసారి చూడండి. దేవుడు అంటున్నాడు, విసుకొక నిత్యము, విసుకొక. నువ్వు ఎప్పుడన్నా ప్రార్థన చేయి, బుధవారం చేస్తావా, శనివారమా, విసుక్కోకూడదు ప్రార్థనలు. నిత్యం అలా చేయండి. ప్రార్థన చేసేటప్పుడు విసుగుదల ఉండదు, ఉండకూడదని దేవుడు చెబుతున్నాడు. ఆయన ఒక ఉపమానం చెప్పాడంటే విసుగుదల గురించి ఒక ఉపమానాన్ని ఇక్కడ దేవుడు చెప్పాడు. ఏమిటో తెలుసా ఉపమానం ఏంటో తెలుసా ప్రియులారా? ఒకసారి అంట ఇక్కడ దేవుని యొక్క ఇక్కడే ఇక్కడే స్టోరీ ఉండిద్ది, మీరు చదువుకోండి. ఒక న్యాయాధిపతి ఉన్నాడు ఒక పట్టణంలో. ఒక పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలు ప్రతిరోజు ఆమె ఏంటంటే, ఆమెకు ఒక కష్టం వచ్చింది, ఆమెకు ఒక ఇబ్బంది వచ్చింది, అయితే న్యాయం తీర్చాలి. న్యాయం తీర్చాలంటే న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళాలి ప్రియులారా. అయితే ఆ న్యాయాధిపతి దగ్గరికి రోజు వెళ్తుంది, అయ్యా నాకు న్యాయం తీర్చు, నాకు న్యాయం తీర్చు అని ప్రతిరోజు ప్రతిరోజు వెళ్తుంది. ఆయన దేవుడంటే భయం లేదు, మనుషులంటే భయం, ఎవరినే లెక్క చేయడు ఆయన. ఎవరు? ఆ న్యాయాధిపతి అంటే గర్విష్ఠుడిలాగా ఉన్నాడు. అంటే మనుషులను కూడా లెక్క చేయనటువంటి వ్యక్తి, అలాగే దేవుని కూడా లెక్క చేయనటువంటి మనస్తత్వం కలిగిన వాడు వాడు ఎవరు? గర్విష్ఠులు. దేవునికి స్తోత్రం. అటువంటి గర్విష్ఠుడి దగ్గరికి ఆమె రోజు వెళ్తుంది. ఉదయాన్నే ఆరు గంటలకు వెళ్ళి ఒక విధవరాలు వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి తలుపు కొట్టింది అనుకో, ఏమంటారు జనం, ఏమంటారు చిన్నగారు? పొద్దున్నేంది మొండమొహం నా దగ్గరకు వచ్చింది, పొద్దున్నే దీని మొహం చూసారని అంటారు. కానీ అది తప్పు. బైబిల్లో దేవుడు ఏం చెప్పాడు తెలుసా? విధవరాల పక్షాన్ని నేనున్నానన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. విధవరాల్ని అంత తేలిగ్గా నువ్వు తీసుకేయకూడదు. ఎవరన్నా నేను పొద్దున్నే వెళ్తున్నప్పుడు విధవరాళ్ళు అప్పుడప్పుడు నాకు ఎదురవుతూ ఉంటారు ఈ రోడ్లు. ఎదురైతే అక్కడ ఆగుతారు పక్కన. నేను అంటాను, నువ్వు వస్తే నేను వెళ్తానంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు వస్తే నేను వెళ్తా, లేదంటే బండి ఏడాపి వెనక్కి వెళ్తానంట. వాళ్ళు వస్తారు. ఇక అసమంటి మాట్లాడింది. మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడు. మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడు. వీటికి పొద్దున్నే పని పాట లేవు. మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడు. ఈ ఏం ఎరగదీద్దామని పొద్దున్నే లేచినయి అనేవాళ్ళండి.
ఏ ఎటు పోయినా వీళ్ళే కనపడుతున్నారు అని తెగ తిట్లు తెగ బూతులు తిట్టేవాడండి. కానీ ప్రియులారా, అది గమనించండి, అది దేవుని బిడ్డలుగా కొంతమంది విధవరాళ్ళు ఎదురైతే ప్రయాణాలు మానేస్తారు, తప్పు, అది మానకూడదు. దేవుడికి లెక్క అప్పచెప్పాలి. నువ్వు ఎల్లు, వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వెళ్ళు. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? నీ పక్షాన్ని కాదు, వాళ్ళ పక్షాన్ని దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం. విధవరాళ్ళ పక్షాన ఈ సంగతి తెలియక చాలామంది ప్రియులారా ఏం చేస్తారు? పక్కకి వెళ్తూ ఉంటారు, లేకపోతే ఆగిపోతూ ఉంటారు. మే వాళ్ళు వస్తున్నారు ఎల్లబాకు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అయితే మేము పొద్దున్నే వెళ్ళి ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి రోజు తలుపు దగ్గర కూర్చుంటుంది, ఇంటి దగ్గర. అయ్యా నా పరిస్థితి ఏంటి, నాకు న్యాయం తీర్చవా అంటే ఎంత కోపం వచ్చిందో చెప్పండి. అసలే వీడికి దేవుని భయం లేదు, ఊర్లో ఎవరిని లెక్క చేయడు, అసలు ఒకరితో నాకేంటి అన్నట్టుగా బ్రతికేవాడు. అయితే ప్రియులారా, ప్రతిరోజు వెళ్తుంది, వెళ్తున్నాడు, చూస్తున్నాడు. అమ్మా ఇప్పుడు కాదులే, రేపు వచ్చేవారో రా, కాదులమ్మా వచ్చేవారో రాని ఇలా కొంతకాలము తిప్పుతూ ఉన్నాడు. తిప్పుతూ ఉన్నటువంటి తరుణంలో ప్రియులారా, ఈయన కూడా ఇసుకుదల వచ్చేసింది. చీ, పద్దాకలు ఏం మొహం నేను చూడాలి వస్తుంది, అసలుకి ఈమెకి ఏదో న్యాయం తీరుతున్నా ఏ మొహం చూడటానికి బాగుండిద్ది కదా, ఇక దగ్గరికి రాదు కదా ఆమె నా దగ్గరికి అని. ప్రియులారా, ఆమె చూడండి, ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఇసుకుదేల లేకుండా. దేవునికి స్తోత్రం. ఎవరైనా డబ్బులు ఇస్తానంటే మనం కూడా ఏం చేస్తాం, ఇసుకుదేల లేకుండా అయ్యా డబ్బులు ఇస్తానన్నావుగా, ఉదయం సాయంత్రం రెండు పూటలు వెళ్ళి ఇసుకుదేల లేకుండా తిరుగుతాం ప్రియులారా. అలాగే ఏమి కూడా ఏమకున్నటువంటి సమస్యను బట్టి, ఏమకున్నటువంటి కష్టాన్ని బట్టి ఏమి కూడా ఏం చేసింది అంటే ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు అయ్యా మరి ఈ రోజైనా నాకు న్యాయం తీర్చగలుగుతావా అని అడిగినప్పుడు ప్రియులారా, మాటి మాటికి మాటి మాటికి అడుగుతూ ఉందంట. మాటి మాటికి పదే పదే ఎక్కడ కనపడితే, కూరగాయలు కొట్టు దగ్గరికి వెళ్తే అక్కడ కనపడితే అక్కడ అడుగుతుంది, అరే వాటర్ ప్లాంట్ దగ్గరికి వెళ్తే అక్కడ కనపడితే అక్కడ అడుగుతుంది. మరి నాయన ఎటు చూసిన ఈ మొహం వదిలిపెడతలేదు నన్ను, ఏది ఏమైనప్పటికీ నూరు ఆరైనా ఆరు నూరైనా కానీ ఈమెకి న్యాయాన్ని నేను తీర్చాల్సిందేనని, ఈ మొహం నేను చూడలేకపోతున్నానని ఆయన ఏం చేశాడు తెలుసా? ఆమెకి న్యాయం తీర్చాడు. దేవునికి స్తోత్రం. దేవుడు అంటాడు, దేవుడు అంటాడు ఒక అన్యుడే, దేవుని గుర్తెరగిన వాడి, మనుషులను గుర్తెరగిన వాడి న్యాయం తీర్చాడు కదా. చూడండి, ఏడో వచనం చదవండి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దేవారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియులారా, దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడండి. తన బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్నాడు. తన బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టే ఈ మందిరంలోకి రాగలిగాం. దేవుని బిడ్డలు మాత్రమే దేవుని మందిరంలోకి రాగలుగుతారండి.
అయితే ప్రియులారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు తను ఏర్పరచుకొని వారు దేవారాత్రులు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, ఏంటి ప్రభువా ఈ కష్టం ఏంటి, ఈ బాధ ఏంటి, ఇంకా ఎంతకాలం ప్రభువా, ఎంతకాలం నేను నలిగిపోవాలి, ఎంతకాలం నేను కృంగిపోవాలి ప్రభువా అని నువ్వు రే దేవారాత్రులు ఆయనకు మొరపెడుతున్నావు కదా, అంటే వారికి న్యాయం తీర్చడా అనే క్వశ్చన్ మార్క్ వేసాడు అక్కడ. దేవునికి స్తోత్రం. క్వశ్చన్ మార్క్ ఉన్న చోటే ఆన్సర్ కూడా ఉండిద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఆయన తప్పగా న్యాయం తీరుస్తాడు. కింద వచనంలోనే ఉంది ఆన్సర్ కూడా. ఆయన వారికి త్వరగా, ఆయనకి ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. త్వరగా న్యాయం తీరుస్తాడు. ఎందుకంటే నువ్వు ప్రతిరోజు వచ్చి ఆయన అడుగుతున్నావు కదా, ఆయన మొహం చూస్తున్నావు కదా. ఎప్పుడు కూడా దేవుడు కూడా అనుకుంటాడు, గబక్కన తీర్చేద్దాంలే, రోజు వస్తుంది, మందిరంలోకి వస్తుంది, ప్రార్థన చేస్తుంది. అట్లాగే ఇసుకుదల లేకుండా ఆ విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గరకు వచ్చినట్లు నీవు కూడా నీకున్న సమస్యలను బట్టి, నీకున్న బాధలను బట్టి విసుగుదల లేకుండా మందిరంలోకి వచ్చి ఏం చేయాలి? ముచ్చట చెప్పుకోవాలి. అంతేనా? అంతేనా? ముచ్చట్లు కాదండి, ప్రార్థన చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఆయన త్వరగానే ఆయన తీరుస్తాడంట. త్వరగా ఆయన త్వరగానే ఆయన తీరుస్తాడు. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. చాలండి. దేవునికి స్తోత్రం. నీకోసమే కదా, నీకు న్యాయం చేయాలని దీర్ఘశాంతము, నీకు మంచి చేయాలని దీర్ఘశాంతముతో ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఆయన దగ్గరికి రావాలి కదా. ఆయన దగ్గరికి రావాల్సిన నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? మనుషుల దగ్గరికి వెళ్తున్నావా? మనుషులను సంపాదిస్తున్నావా? మనుషుల మీద ఆధారపడుతున్నావా? ఎవరి మీద నువ్వు ఆధారపడుతున్నావు? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు అదే అంటున్నాడు. ఆయన నీకోసమే కదా దీర్ఘశాంతం, దీర్ఘశాంతం చూపుతున్నాడు. ఎన్ని కష్టాలైనా అనుభవిస్తున్నావు కానీ, ఎన్ని బాధలైనా అనుభవిస్తున్నావు కానీ దేవుని దగ్గరికి రాగలుగుతున్నావు. కొంతమంది ఓ ఓ ఓ అని రోగం వస్తే మంచంలోనే అల్లాడతారు కానీ దేవుని మందిరం కనపడదు వాళ్ళకి, తెలుసా? ఎన్ని కష్టాలైనా అనుభవిస్తారు, మనుషులందరూ చుట్టూ తిరుగుతారు, కానీ దేవుని సన్నిధిలో కూర్చొని వారు కష్టాలు చెప్పుకోవడానికి ఇష్టపడరు. దేవునికి స్తోత్రం. అందుకనిది నీ విషయంలో దీర్ఘ శాంతము చూపిస్తున్నాడు ఆయన. నా కుమార్తె ఎప్పుడు వచ్చిద్దా మందిరంలో, ఎప్పుడు మొరపెట్టిద్దా, నేను ఎప్పుడు ఆ కార్యాన్ని న్యాయం చేయాలి, ఆమెకి ఆమెకి న్యాయం చేయాలి, అతడికి న్యాయం తీర్చాలని దేవుడు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకని నువ్వేం చేయాలి? ఎడతెగక ప్రార్థన చెయ్యాలి. విసుక్కోకూడదు. ప్రార్థన అంటే కొంతమందికి ఊరకనే ప్రార్థన విసుగుదల వచ్చిద్దండి. అలాగే ప్రియులారా, ఆ దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయం పదో వచనంలో కూడా ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. ఆయన కూడా ఎలా ప్రార్థన చేస్తున్నాడో తెలుసా?
దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదో వచనం చదవండి. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మాలు మోకరించి తన ఇంటి పైగది కిటికీ తెలిసి యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండటం తన దేవునికి ప్రార్థన చేయుటకు ఆయన్ను స్తుతించుచూ వచ్చిన చాలని. అయితే శాసనం వచ్చింది ఒక దేశంలో ప్రియులారా, అబ్బాయి ఎవడైనా సరే ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే సింహాలు బోన్లు వేసేస్తాం. మనం చేస్తామా? దేవుడొద్దు, పాస్టర్ గారు వద్దు బాబు, మీకు ఒక దండం, నేను బతకాలయ్యా, అసలు నాకు దేవుడు అవసరం లేదు, మందిరం అవసరం లేదు, సంఘం అవసరం లేదు అనుకుంటాం. అవునా కదా? ఆ రోజుల్లోనే ప్రియులారా, ఈ రోజుల్లోనే కదా ఒక చట్టం వచ్చేసింది. ఆ రోజుల్లోనే ఒక చట్టం వచ్చేసింది. ఏంటో తెలుసా? ప్రార్థన ఎవరైతే చేస్తారో వారిని తీసుకెళ్ళి సింహాల బోన్లో వేస్తా అని పైనుంచి హైకమాండ్ నుంచి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కూడా హైకమాండ్లు వచ్చినా అవి ఏం చేయలేకపోయినాయి, క్రైస్తవ్యాన్ని కదిలించలేకపోయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కారణం ఏంటో తెలుసా? ఈ భూమిని, ఈ సృష్టిని, ప్రభుత్వాల్ని, అధికారులను సృష్టించింది ఎవరో తెలుసా ప్రియులారా? దేవుడే. దేవునికి స్తోత్రం. ఇవన్నీ దేవుడే. వీళ్ళందరికీ అధికారి ఎవరో? ఆయన, అంతే. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చట్టము తయారైందండి. ఆ చట్టము తయారైనప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయడానికి వీల్లేదన్నాడు. అటువంటి చట్టం వచ్చినా కానీ ప్రార్థన చేయకుండా మేము ఉండాలా? నువ్వు ఒక చట్టం తయారు చేసావా? చావనైన సత్తాను కానీ నేను సింహాల కన్నా బలవుతాను కానీ నేను ప్రార్థన చేయకుండా ఉండను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి, ఎవరయ్యా ఈ వ్యక్తి? దానియేలండి. సింహాలకైనా బలైపోతా. రైట్, నువ్వు శాసనం తయారు చేసావు కదా, నిన్ను ఏర్పరచుకున్నవాడు, నిన్ను సింహాసనం మీద ఎక్కించి ఎక్కించిన వాడు నీకంటే పైవాడు ఆయన. దేవునికి స్తోత్రం. నేను ఆయనకు భయపడతాను కానీ ఒకవేళ నీకు భయపడ్డాను అనుకో, ఆయనకు భయపడ్డాను అనుకో, ఆ శ్రమ నుంచి నన్ను తప్పిస్తాడు. నీకు భయపడలేదనుకో, మహా ఎత్తిన సింహాల బోన్లు వేస్తాం, అంతేగా. అంతేకాదు, ఆయనకు భయపడపోతే నరకంలో వేసేస్తావు, నువ్వు మహా దీంట్లోనే వేస్తావు. ఒకవేళ సింహాలకు నేను బలైపోయినా నేను పరలోకంలో కూర్చొని అక్కడ చక్కగా ప్రార్థన చేసుకుంటా. దేవునికి స్తోత్రం. అయితే ఈ రీతిగా ప్రియులారా, ఒక శాసనం తయారైంది, ఒక చట్టం తయారైంది ప్రియులారా. ఆ రోజుల్లో తయారైనప్పుడు సింహాలు బోలేసినా పర్లేదు, నేను నా దేవునికి ప్రార్థన చేస్తానని యథావిధిగా యథాప్రకారంగా ప్రార్థన చేసేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యథాప్రకారంగా మనం కూడా కొన్ని కఠినమైన సమస్యలు వచ్చినప్పుడు ప్రియులారా, కొన్ని చట్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తున్నాం తెలుసా? ఎక్కడో ఎందుకు కరోనా టైంలో మందిరాలకు వెళ్ళకూడదంటే ఎంతమంది వెళ్ళకుండా ఉండారు? ఇంట్లోనే కూర్చున్నారు చెప్పండి, మీరు యథార్థంగా చెప్పండి. అవును కదా? దేవునికి స్తోత్రం. దేవుని మహాకృప ఇద్దరు ముగ్గురు ఉండా కానీ ఆ టైంలో మేము ప్రార్థన ఆపలేదు. ప్రార్థన లోపల పెట్టుకుంటానే ఉండం చక్కగా, ఏ మాస్క్ లేదు మాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మేము ముగ్గురు ఉన్నా కానీ అలా మేము దేవునికి భయపడి వెళ్ళిపోయాం. ఒక ప్రభుత్వాల నుంచి ఒక చట్టం తయారు చేస్తేనే ఆ ప్రభుత్వానికి నువ్వు భయపడుతున్నావు. ఆ ప్రభుత్వాన్ని సృష్టించినటువంటి దేవునికి భయపడాలి కదా ఎక్కువగా. అయితే గమనించండి ప్రియులారా, ఆ చట్టం అన్నప్పుడు కూడా యథాప్రకారంగా ఆయన ముమ్మారు మూడు సార్లు ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ప్రియులారా, మానక ప్రార్థన చేయాలండి, విసుక్కోకూడదు. ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా చేయాలి? ఒకరోజు ప్రార్థన చేస్తే రెండో రోజు ప్రార్థన చేయలేకపోతున్నావు నువ్వు. ఒక రోజు ప్రార్థన చేస్తే రెండో రోజు ఇసుకొచ్చేస్తుంది నీకు. కీర్తనకారుడు అంటాడు నూట తొమ్మిది, కీర్తన గ్రంథం నూట తొమ్మిది, ఇంకొక ఐదు నిమిషాలు ఉంది నాకు, ఈ ఐదు నిమిషాల్లో నేను ముగిచ్చేస్తా. కీర్తన గ్రంథం నూట తొమ్మిది నాలుగు, నూట తొమ్మిది నాలుగు. అమ్మా
నేను చూసిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పట్టి ఉన్నారు, పగబట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయి.
అయితే నేను మానక ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. చాలమ్మా, మానక ప్రార్థన చేయాలి. ఏ విషయంలోనైనా సరే మానుకోకూడదు. ఒక కష్టం వచ్చిందా, ఒక ఇబ్బంది వచ్చిందా, ఎందుకు వచ్చింది ప్రభు అని మానకూడదు. ఒకరోజు చేసి వదిలేస్తున్నావు నువ్వు. మనం చేసేది ఏం తెలుసా? కష్టం వచ్చింది, ఒకరోజు చేస్తున్నావు, వదిలేస్తున్నావు. మానక చేయాలి. ప్రభు దగ్గర ఆన్సర్ వచ్చేలాగా చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు దగ్గర సమాధానం రావాలి. సమాధానం వచ్చేలాగా ఎవరు చేస్తున్నారండి? రెండు రోజులు మూడు రోజులు చేయటం, దేవుడు నాకేం చూపించలేదంటాం, అట్లా ఉంటున్నారు. అయితే ప్రియులారా, మానక ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. అయితే మరి నాలుగో విషయం, ఇది విసుగుగా ప్రార్థన చేయాల్సిన విషయాల్లో మూడు విషయాలు చెప్పా. ఒకటి, ఎడతెగక ప్రార్థన చేయాలి, యథాప్రకారంగా ప్రార్థన చేయాలి, మానక ప్రార్థన చేయాలి అనే మాట విసుగుగా ప్రార్థన చేయాలి అనే విషయంలో నేను చెప్పాను. ఇప్పుడు నాలుగోది, చివరిది, నేను నాకు నాలుగు నిమిషాలు ఉంది, ఈ నాలుగు నిమిషాలు చాలు నాకు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనం.
హెబ్రీ పత్రిక పన్నెండు మూడులో అంటాడు, ప్రభువు నిమిత్తం అన్నిటిని సహించాలి, ప్రాణాలని విసుకోకూడదు అంటాడు. అక్కడ మీరు చదివే టైం లేదు. ప్రభు నిమిత్తం అంటే అన్నిటిని సహించాలంటండి. ప్రభు నిమిత్తం. ప్రభు మనకి ఎన్ని ఇచ్చాడు? అవునా కదా? ప్రభు ఆరోగ్యం ఇచ్చిన రోజులు లేవా మనకి? డబ్బు నీ చేతి నిండా డబ్బులు ఇచ్చిన రోజులు లేవా? పుట్టిన దగ్గర నుంచి కటిక దరిద్రాన్ని నువ్వు అనిపించావా? వినాలి, జాగ్రత్తగా వినాలి నా మాటలు. ఏమండి, దేవుడిచ్చాడుగా, చేతి నిండా ఇచ్చిన రోజులు ఉండేగా డబ్బులు. ఇప్పుడు ఏదో నీ ఆరోగ్యం క్షీణించింది, నీ ఆరోగ్యం బాగాలేదు, ఏదో కొంత నష్టం జరిగింది, ఇప్పుడేమన్నావు? సహించాలి, అన్నింటినీ సహించాలండి. ఉన్నప్పుడు తిన్నావు, లేనప్పుడు ఏం చేయాలి? దేవుని కనిపెట్టుకోవాలి కదా, సహించాలి కదా. ఒకప్పుడు నా జీవితాన్ని దేవుడు బాగానే ఉంచాడు, సమృద్ధిగా ఉన్నాను, అన్నీ ఇచ్చాడు దేవుడు నాకు. కానీ ఈ రోజు నా పరిస్థితి బాగాలేదు, సహించాలి. దేవునికి స్తోత్రం. ఎవరి నిమిత్తం? ప్రభు నిమిత్తం అన్నింటినీ సహించాలి. మనం ఏమంటాం తెలుసా? ఏదోనండి దేవుడు ఇట్లా ఇట్ట చేయడు మమ్మల్ని, మాటలు తిన్న రోజులు లేవా? ఏందోలేండి మా బతుకులు ఎట్ట అయిపోయినాయి అనుకుంటా ఉంటాం ప్రియులారా. అన్ని ఇచ్చినప్పుడు ప్రాణములు విసుక్కోకూడదు. మన ప్రాణాలు విసుగుపోతున్నాయి, ఎందుకు ఈ బ్రతుకు, దేనికిక అని చాలామంది తప్పుడు నిర్ణయాలు తీసుకొని ప్రియులారా, వీళ్ళు ప్రభు నిమిత్తం బ్రతకాల్సినటువంటి వారు లోకం కోసం బ్రతుకుతున్నారు ప్రియులారా. అయితే ప్రభు నిమిత్తం అన్నిటినీ సహించాలి. అన్నిటినీ, కష్టాలు వచ్చినా అన్నిటినంటే అన్నిటినంటే కొన్నిటిని కదా, అన్నిటినీ. కష్టాలు వచ్చినాయా? దేవునికి అన్ని కష్టాలే కాదు కదా, అన్ని మేలులు కూడా ఇచ్చినటువంటి రోజులు ఉన్నాయి కదా. మరి ఇచ్చిన రోజులను గుర్తుపెట్టుకో. దేవుడు మేలు చేసిన దినాలు మీకు గుర్తురావు. ఏదో కష్టం వచ్చిందని దేవుని మీద అలగటం, అయిపోవటం, దేవుని ద్వేషించటం ఈ రీతిగా ఉంటే అది నీకెంత నష్టమో తెలుసా ప్రియులారా? దేవుడు అంటున్నాడు, బిడ్డా నువ్వు ఎప్పుడు ఇలా లేవు కదా, నీకు చేతి నిండా డబ్బులు ఇచ్చిన రోజులున్నాయి కదా, నేను అప్పుడు బాగానే ఉండవు, ఇప్పుడేదో నీ దరిద్రం బాగాక, నీ అవధేతలను బట్టే, నువ్వు నాకు దూరంగా ఉండటం బట్టే కొంత డబ్బు నీకు దూరం చేస్తే నువ్వు సహించాలి కదా, ప్రార్థన చేసుకోవాలి కదా. నువ్వు ప్రార్థన చేసిన నువ్వు నాకు దూరంగా బ్రతుకుతావా, నాకు విరోధంగా మారిపోతావా నువ్వు అని అంటూ ఉన్నాడు. అందుకని ప్రభు నిమిత్తం అన్నిటినీ సహించాలి. కష్టాలు వచ్చినా, అవమానాలు వచ్చినా, అప్పులు వచ్చినా అన్నిటినీ సహించాలి. దేవునికి స్తోత్రం.
సహించాలంటే సహించి మన ప్రాణాలు విసుక్కోకూడదంట, విసుక్కూడదంట. సహించలేక ఏం చేస్తున్నా తెలుసా? ప్రాణాలు విసిగిపోయి తప్పుడు నిర్ణయాలు తీసుకొని దేవునికి దూరం అయిపోయి, సంఘానికి దూరం అయిపోయి, ప్రియులారా సంఘ సభ్యులకు దూరం అయిపోయి వారి ఇష్టానికి దేవుని శాపానికి గురవుతున్నారు. అయితే ప్రియులారా, ఈనాటిలో రెండు చెప్పాను నేను. ఒకటి ఏంటి చెబుతారా? విసుకుక, నేను ముగిచ్చేస్తున్నా, విసుకుక ప్రార్థన చేయాలి. రెండవది ప్రభు నిమిత్తం అన్నిటిని సహించాలి, ప్రాణాలు విసుకోకూడదు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఈ కొద్ది మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి లెక్కలేని వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. విసుకుక చేయవలసినవి ఈ విశ్రాంతి దినమున ప్రభా మరి రెండు విషయాలు మాతో మాట్లాడేవయ్యా. విసుకుక ప్రార్థన చేయాలన్నావు. ఆ విసుకుక ప్రార్థన చేసే ఆత్మను మా సంఘ బిడ్డలకు దయచేయండి. ఈ మైక్ యంత్రం ద్వారా విన్నటువంటి బిడ్డలకు కూడా మీరు దయచేయండి. ప్రభు నిమిత్తం అన్నిటిని సహించాలి. నిజమేనా ప్రభా? ప్రభు నిమిత్తం నా ప్రభా ఇన్ని కష్టాలైనా ఇన్ని బాధలైనా అన్నిటిని సహించేటువంటి ఆ కృపను మాకు దయచేయండి. అటువంటి శక్తిని కూడా మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. మేము నాయన ప్రభా ప్రతి విషయంలో విసుగుదల వచ్చేస్తుంది అయ్యా ప్రభా. ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయి, ఎందుకు మాకే ఈ రోగాలు వచ్చినాయి, ఎందుకు ఈ బాధలు మాకే అని ప్రభా మా ప్రాణాలు ఇసుకుపోతున్నాయి ప్రభా. మీరు మాట్లాడారు ప్రభా, విసుకొద్దు అంటున్నాడు, విసుక్కోకూడదు అంటున్నావు ప్రభా. అటువంటి కృపను మా మాకు మా సంఘానికి దయచేయమని కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా నా ప్రభా విన్న వాక్యం వారి యొక్క హృదయంలో పడి ఫలించినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన. పరలోకమందున్న నీ రాజ్యం మాకు వచ్చిన గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధం మీరు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవు అయినావు తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారునికి పరిశుద్ధాత్మయు అన్యోన్య సహవాసము మాకును ఇక్కడ కూడిన బిడ్డలకును వారి రక్త సంబంధులకు బంధుమిత్రులకును నిత్యము దేవుడు తోడేయండి నడిపించునుగాక, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు శిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామములో సంపూర్ణ కలుగును గాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్.